Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఆగస్టు ఇరవై మూడు శనివారం shani amavasya సందర్భంగా శత్రుబాధలు, దృష్టి దోషాలు తొలగిపోవటానికి, జాతకంలో ఉన్న శని దోషాలు, రాశిపరంగా ఉన్న శని దోషాలు వీటన్నిటి నుంచి బయటపడటానికి ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శనీశ్వరుడికి అమావాస్య తిథి చాలా ప్రియమైంది. శనివారం ఎంతో ప్రీతిపాత్రం. శనివారము అమావాస్య ఈ రెండు కలిసి వస్తే మాత్రం ఆ రోజు శనీశ్వరుడికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజని ప్రామాణిక గ్రంథాలన్నీ తెలియజేస్తున్నాయి. రెండు వేల ఇరవై ఐదు శ్రావణ మాసంలో ఆగస్టు ఇరవై మూడో తేదీ శనివారం అమావాస్యతో కలిసి వచ్చింది. కాబట్టి ఆగస్టు ఇరవై మూడు shani amavasya. ఈ సందర్భంగా సంపూర్ణంగా జాతక శని దోషాలు అంటే శని మహాదశ, శని అంతర్దశ ఇవన్నీ నడుస్తున్నప్పుడు ఆ జాతక శని దోషాలు రాశిపరంగా ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, కంటక శని, సప్తమ శని, వ్యయ శని ఈ దోషాలన్నీ తొలగింపజేసుకోవటానికి ఆగస్టు ఇరవై మూడు శనివారం కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. వాటిలో ముఖ్యమైన విధి విధానం ఏంటంటే, మీరు స్నానం చేసేటప్పుడు కొన్ని నల్ల నువ్వులు నీళ్ళల్లో కలుపుకొని ఐదు నిమిషాల తర్వాత ఆ నీళ్లతో స్నానం చేయండి. ఇది శనీశ్వరుడికి ప్రీతిపాత్రమైన స్నానం అవుతుంది. స్నానం చేశాక శనికి ఇష్టమైన దిక్కు పడమర దిక్కు, శనికి ఇష్టమైన అంకె ఎనిమిది. కాబట్టి మీ ఇంట్లో హాల్లో పడమర దిక్కులో ఒక చిన్న పీట ఉంచి ఆ పీట మీద బియ్యపిండితో ముగ్గు వేసి ఆ పీట మీద ఒక మట్టి ప్రమిద పెద్దది ఉంచండి. ఆ మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి శనికి ఇష్టమైన సంఖ్య ఎనిమిది కాబట్టి ఎనిమిది ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి ఆ ఒత్తి పడమర దిక్కు వైపు వెలిగేలాగా దీపాన్ని వెలిగించండి. దీన్ని శని దీపం అంటారు. shani amavasya రోజు మీ ఇంట్లో పడమర దిక్కులో ఇలా ఎనిమిది ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి శని దీపాన్ని వెలిగిస్తే జాతక శని దోషాలు, రాశిపరంగా ఉన్న శని దోషాల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే shani amavasya రోజు శని హోరలో ఒక ప్రత్యేకమైన దానం ఇచ్చుకుంటే మంచిది. శని హోర ఏ సమయంలో ఉంటుందంటే ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్యలో, మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో శనిహోర ఉంటుంది. shani amavasya రోజు శనిహోరలో ఒకటింబావు కేజీ నల్ల నువ్వులు, ఒక ఇనుప మేకు, కొద్దిగా దూది, అరకిలో పెసరపప్పు ఇవన్నీ నల్లటి వస్త్రంలో మూటగట్టి ఎక్కడైనా దేవాలయంలో ఆ మూట దానం ఇవ్వండి. దీనివల్ల శని దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే శివాలయంలో నవగ్రహాల దగ్గర ప్రదక్షిణలు చేసేవాళ్ళు నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఓం శం శనైశ్చరాయ నమః అనుకుంటూ ప్రదక్షిణలు చేయండి. జాతకంలో శని మహాదశ నడుస్తున్న వాళ్ళు మాత్రం పంతొమ్మిది ప్రదక్షిణలు చేయండి. మిగిలిన వాళ్ళందరూ మాత్రం పదకొండు ప్రదక్షిణలు కానీ తొమ్మిది ప్రదక్షిణలు కానీ చేయండి.
అలాగే నవగ్రహ ఆలయంలో శని విగ్రహం మీద shani amavasya రోజు నువ్వుల నూనె పోస్తే అనారోగ్యాలు తొలగిపోతాయి. కొబ్బరి నీళ్లతో శని విగ్రహానికి అభిషేకం చేస్తే ధనపరంగా బాగా కలిసి వస్తుంది. నవగ్రహాలకు సమీపంలో దీపం వెలిగించినా కూడా శనీశ్వరుడి అనుగ్రహం కలుగుతుంది. శని స్తోత్రప్రియుడని పురాణాల్లో చెప్పాడు కాబట్టి దశరథ శని స్తోత్రం అని ఒక స్తోత్రం ఉంటుంది. ఆ దశరథ శని స్తోత్రాన్ని shani amavasya రోజు చదివినా విన్నా శనీశ్వరుడు పరమానంద భరితుడై మీకున్నటువంటి సమస్యలన్నీ తొలగింపజేస్తాడు. దశరథ శని స్తోత్రం చదవటం వినటం వీలు కాకపోతే ఓం శం శనైశ్చరాయ నమః అని మనస్సులో వీలైనన్ని సార్లు స్మరించుకోండి. అలాగే దేవతా వృక్షాలైన రావి చెట్టు దగ్గర కానీ జమ్మి చెట్టు దగ్గర కానీ నువ్వుల నూనెతో దీపం వెలిగించుకోవటం, ఆ చెట్లకు ప్రదక్షిణలు చేయటం ద్వారా కూడా shani amavasya రోజు సంపూర్ణ శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఇది శ్రావణ మాసంలో వచ్చే shani amavasya కాబట్టి శివుడికి నల్ల నువ్వులు కలిపిన నీళ్లతో అభిషేకం చేసిన, నల్ల నువ్వులు కలిపిన ఆవు పాలతో అభిషేకం చేసిన శని దోషాలు తొలగింపజేసుకోవడంతో పాటు శివానుగ్రహానికి చాలా సులభంగా పాత్రలు కావచ్చు. శ్రావణ మాస shani amavasya సందర్భంగా ఈ విధి విధానాలు పాటించి సంపూర్ణమైన శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోండి. Machiraju Bhakti channel ప్రేక్షకులందరూ కూడా శ్రావణ మాసం సందర్భంగా లక్ష్మీదేవికి సంబంధించిన పూజలు, గౌరీదేవికి సంబంధించిన పూజలు, శివుడికి సంబంధించిన పూజలు, విష్ణుమూర్తికి సంబంధించిన పూజలు చేసుకొని శివకేశవుల అనుగ్రహానికి, లక్ష్మీదేవి గౌరీదేవి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావాలి. అలాగే ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఆచరించాల్సిన విధి విధానాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ దైనందిన జీవితంలో ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం అన్వేషిస్తున్నారా? అయితే మా Machiraju Bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. Machiraju Bhakti channel ప్రేక్షకులందరికీ శ్రావణ మాసం సందర్భంగా శ్రీ మహాలక్ష్మీదేవి సంపూర్ణమైన కరుణా కటాక్ష వీక్షణాలు కలగాలని, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు సిద్ధించాలని కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.